నిత్య జీవితంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక సందర్భంలో భగవంతుడి పాపాత్మలను ఎందుకు శిక్షించడం లేదని అనుకుంటూనే ఉంటారు. పాపాలు చేసేవారు సుఖంగా ఉంటున్నారు, వారికి దే భగవంతుడి శిక్ష విధించడం లేదు. దేవుని పూజించే వారికి మాత్రం శిక్షలు వేస్తున్నాడు, భగవంతుడికి ఇలా ఎందుకు చేస్తున్నాడు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అయ్యో, ఈ మనిషి చాలా మంచివాడు, కానీ భగవంతుడు ఇతనికి అన్యాయం చేశాడు. అలాగే మోసాన్ని చేస్తూ అందరికీ దుఃఖాన్ని కలిగించే వాళ్ళు మాత్రం ఈ రోజుల్లో చాలా సంతోషంగా సుఖంగా బతుకుతున్నారు. వారికి మాత్రం భగవంతుడు శిక్ష వేయడం లేదు. భగవంతుడు అయితే అన్నీ చూస్తూనే ఉంటాడు కదా, మరి ధర్మంగా ఉండేవారికి కష్టాలు, అన్యాయం చేసేవారికి సుఖాలు ఇస్తున్నాడు అని భగవంతుని నిందిస్తూ ఉంటారు. అయితే భగవంతుడు పాపాత్ములు పాపాలు చేస్తున్న చూస్తూ ఎందుకు ఊరుకుంటాడో ఒక చిన్న ఇతిహాసం ద్వారా తెలుసుకుందాం. పూర్వం ఊర్లో ఒక ఊర్లో ఒక మహాశివుని మందిరం ఉండేది. ఆ మందిరంలో భగవంతుని సేవ చేయడానికి ఒక బ్రాహ్మణ్ణి నియమించారు. అతను ప్రతిరోజు ఆ మందిరాన్ని శుభ్రం చేసి ఉదయం సాయంత్రం పూజలు చేసేవాడు. ఆ బ్రాహ్మణుడు ఎంతో భక్తి శ్రద్ధలతో భగవంతుని పూజించేవాడు. ఆ బ్రాహ్మణుడు చాలా పేదవాడు. మందిరానికి వచ్చి ఎవరైనా కానుకలు ఇస్తే వాటితోనే అతను కాలం గడిపేవాడు. ఇలా కాలం గడుస్తూ ఉంది. ఆ బ్రాహ్మణుడు ప్రతిరోజు భగవంతునితో తన కష్టాలను, తను పడుతున్న బాధలను చెప్పుకొని బాధపడుతూ ఉండేవాడు. రోజులాగే ఒకరోజు ఉదయాన్నే ఆ భగవంతుని విగ్రహం ముందు నిలబడి ఆ భగవంతుని ఇలా అడుగుతున్నాడు. ఓ పరమేశ్వరా, ఈ జీవితం నీ జీవితం ఎంత సుఖంగా ఉంటుందో కదా. నువ్వు మందిరంలో ఒక్క దగ్గర కదలకుండా కూర్చుని భక్తులు చెప్పే కోరికలను వింటూ ఉంటావు. నీకు మంచి మంచి ప్రసాదాలు సమర్పిస్తారు, నీకోసం భజనలు చేస్తారు, పూజలు చేస్తారు, గొప్ప గొప్ప కానుకలు నీకు ఇస్తారు. నీకు ఎలాంటి కష్టాలు ఉండవు. నువ్వు కూర్చున్న దగ్గరికే అన్ని సౌకర్యాలు వచ్చి చేరుతాయి. కానీ నా జీవితం ఒక్కసారి చూడు ఎంత కఠినంగా ఉందో. నా చాలా చిన్న జీవితం, దానిలోనే ఎన్నో కష్టాలు, అనేక రకమైన సమస్యలు, అనారోగ్యాలు. రోజు మొత్తం కష్టపడుతూనే ఉంటాను. అలా కష్టపడితేనే కుటుంబానికి రెండు పూట్ల తిండి పెట్టగలను, లేదంటే అందరూ పస్తులు ఉండవలసిందే. నీకు పాపాలు చేస్తున్న వారు కనబడడం లేదా? వాళ్ళు ప్రతిరోజు పాపాలు చేస్తూ కూడా సకల సంతోషాలను అనుభవిస్తున్నారు. నా జీవితం కూడా నీలాగే ఉంటే నాకు ఎంత సుఖం లభిస్తుందో కదా. నా జీవితం మొత్తం సకల సుఖాలతో జీవించేవాడిని, నేను కావలసినట్టుగా నా జీవితాన్ని జీవించేవాడిని అంటూ బాధపడుతూ ఉండేవాడు. ఇదంతా వింటున్న భగవంతుడి విగ్రహం నుండి ప్రత్యక్షమై ఆ బ్రాహ్మణుతో ఇలా అంటున్నాడు. ఓ భక్తుడా, నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు. నువ్వు ఏ విధంగానైతే నా గురించి ఆలోచిస్తున్నావో ఆ విధంగా ఉండదు. దూరం నుండి దూరం నుండి చూస్తే అందరి జీవితాలు మనకన్నా సుఖంగా జీవిస్తున్నట్టే కనిపిస్తాయి. కానీ వాస్తవంకి వాస్తవానికి ఏమిటంటే వారి కష్టాల గురించి మనకు తెలిస్తే అప్పుడు అనిపిస్తుంది, నాకంటే ఎక్కువగా కష్టాలను అనుభవిస్తున్నారు అని అనిపిస్తుంది. నాయనా, నేను నా జీవితాన్ని చాలా సుఖంగా జీవిస్తున్నానని, నాకు ఎటువంటి ఆలోచనలు లేవని నువ్వు అనుకుంటున్నావు.
కానీ నా జీవితం జీవించడం అంత సులభం కాదు. నేను కూడా చాలా విషయాలను ఎల్లప్పుడూ గమనిస్తూనే ఉండాలి. ఎన్నో వ్యవస్థలను రచించవలసి ఉంటుంది. మంచివారికి మంచివి ఏ విధంగా చేయాలి, చెడ్డవారిని ఏ విధంగా శిక్షించాలి, ఎలాంటి వారికి ఏ విధంగా సహాయం చేయాలి, ఎవరితో ఏ కర్మ చేయించాలి, అలాగే అమాయకులను ఎలా రక్షించాలి, అనాథలకు అన్న పానీయాలు ఎలా సమకూర్చాలి, ఇంట్లో ఉన్న ఒక తండ్రి తన పిల్లల్ని ఎలా కాపాడుకుంటాడో అలాగే నేను అందరినీ ఎల్లప్పుడూ కాపాడుతూ ఉండాలి. అన్ని బాధ్యతలను ఒకేసారి నిర్వహించడం అంత సులభమైన విషయం కాదని భగవంతుడు చెప్తాడు. భగవంతుని మాటలు విన్న బ్రాహ్మణుడు, పరమేశ్వర, మీరేం మాట్లాడుతున్నారు? ఇవన్నీ చూసుకోవడం అనేది మీకున్న శక్తులకు ఇది చాలా చిన్న విషయం. మీ స్థానంలో నేనే కనుకుంటే చాలా సులభంగా ఈ బాధ్యతలన్నింటినీ నిర్వర్తిస్తాను అని చెప్తాడు. అప్పుడు ఆ భగవంతుడు, నాయన, నా పనిని నువ్వు చేయలేవు. దానికి చాలా ధైర్యం ఉండాలి. మానవులకు అంత ధైర్యం ఉండదు. మానవులకు కొద్దిగా సుఖం లభించగానే అహంకారం ఏర్పడుతుంది. అలాగే కొద్దిగా దుఃఖం కలిగిన వెంటనే దాన్ని తట్టుకోలేరు అని భగవంతుడు చెప్తాడు. ఎంత చెప్పినా ఆ బ్రాహ్మణుడు మాత్రం వినలేదు. చివరికి ఒకరోజు భగవంతుని స్థానంలో ఉండి ఆ త భగవంతుని బాధ్యతలు నిర్వహిస్తానని కోరుకున్నాడు. అప్పుడు ఆ భగవంతుడు, సరే నాయన, నువ్వు చెప్తే వినడం లేదు కదా, నిన్ను ఒకరోజు నా స్థానంలో భగవంతునిగా ఉంచుతాను. నీ స్థానంలో నేను జీవిస్తాను. నేను చేసే పని నువ్వు ఎంత సులభంగా చేస్తావో చూస్తాను. కానీ దానికి కొన్ని షరతులు తప్పకుండా పాటించాలి. అవి ఏమిటంటే, గుడిలోకి రోజు చాలామంది వస్తూ పోతూ ఉంటారు. అందులో మంచివారు ఉంటారు, చెడ్డవారు ఉంటారు. భగవంతునిపై భగవంతునికి అందరిపైన కూడా అధికారం ఉంటుంది. మంచివారు చెడ్డవారు అందరూ కూడా నా పుత్రులే. కానీ ఫలితాలు మాత్రం నేను వారు చేసే కర్మలను బట్టి ఇస్తాను. ఈ గుడిలోకి ఎవరు వచ్చినా నీ ముందు మాట్లాడినా నువ్వు మాత్రం మౌనంగానే ఉండాలి. ఏమీ మాట్లాడకూడదు. కేవలం వారి మాటలను మాత్రమే వినాలి. వారు చేసే మంచి చెడు కర్మలను చూడు. చూసి ఏం జరిగినా నువ్వు మాత్రం ఏమీ అనుకోకూడదు అంటాడు. అంటే వారితో తిరిగి ఏమి చెప్పకూడదు అని చెప్తాడు. దానికి ఆ బ్రాహ్మణుడు ఒప్పుకున్నాడు. ఇక భగవంతుడు ఒక రోజు కోసం బ్రాహ్మణుని భగవంతునిగా మార్చేశాడు. బ్రా బ్రాహ్మణుడు స్థానంలోకి ఆ భగవంతుడు వచ్చేశాడు. అలా కొద్దిసేపటి తర్వాత ఒక గుడిలోకి ఒక ధనవంతుడు వచ్చి, భగవంతుడా, నేను చాలా ధనాన్ని సంపాదించాను. ఈరోజు నేను మరో కొత్త వ్యాపారం ప్రారంభించబోతున్నాను. నన్ను ఆశీర్వదించి నాకు ఎక్కువ లాభాలు వచ్చేలా చూడు స్వామి అంటూ కొద్దిసేపు గుడిలోనే కూర్చున్నాడు. అలా కొద్దిసేపు కూర్చుని లేచి వెళ్ళేటప్పుడు అతని జేబులోంచి ఒక చిన్న ధనం సంచి కింద పడిపోయింది. దాన్ని అతను చూసుకోకుండానే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అక్కడ భగవంతుడిగా మారిన బ్రాహ్మణుడు ఇదంతా కూడా చూసి, అయ్యో, అతని ధనం సంచి ఇక్కడే పడిపోయింది, అతను పిలిచి సంచి గురించి చెబుదాం అనుకున్నాడు. కానీ ఏమీ మాట్లాడకూడదని భగవంతుడు పెట్టిన షరతు ఉంది. అందుకే మౌనంగా ఉండిపోయాడు.
ఆ తర్వాత కొద్దిసేపటికే ఒక నిరుపేద వ్యక్తి ఆ గుడిలోకి వచ్చి, దేవా, నేను చాలా పేదరికంలో ఉన్నాను. నా కుటుంబానికి నేను సరిగ్గా భోజనం కూడా పెట్టలేకపోతున్నాను. ఇంట్లో నా తల్లి అనారోగ్యంతో ఉంది. ఆమె వైద్యానికి కూడా నా వద్ద డబ్బు లేదు. ఇప్పుడు నేను ఏం చేయాలి? నాకు ఏమీ అర్థం కావడం లేదు. మీరు ఏదైనా సహాయం చేయండి, నాకు ఏదైనా మంచి మార్గం చూపించండి స్వామి అంటూ వేడుకున్నాడు. అలా ఆ వ్యక్తి గుడిలోంచి తిరిగి వెళ్తూ ఉండగా అతనికి ఆ ధనం సంచి కనపడింది. వెంటనే అతను దాన్ని తీసుకున్నాడు. అందులో ధనం చూసి అతనికి చాలా ఆనందం కలిగింది. ఇక ఆ భగవంతుడే నా కష్టాలు చూసి ఈ విధంగా సహాయం చేశాడు అని సంతోషించాడు. భగవంతుడు ప్రసాదించినదిగా అనుకుని ఆ భగవంతుడికి నమస్కరించుకుని దాన్ని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అక్కడ భగవంతుడిగా ఉన్న బ్రాహ్మణుడు, అయ్యో, ఆ ధనం సంచి ఆ వ్యాపారిది, ఇతను దాన్ని తీసుకువెళ్తున్నాడు. అతన్ని పిలిచి ఇది నీది కాదని చెప్పాలి అనుకున్నాడు. కానీ ఏది జరిగినా భగవంతుడు ఏమీ మాట్లాడవద్దని చెప్పాడు కాబట్టి అతడు ఏమీ అనలేక కేవలం చూస్తూ ఉండిపోయాడు. అతడు వెళ్ళిపోయిన తర్వాత గుడిలోకి పక్క ఊరు నుండి ఒక సైనికుడు వచ్చాడు. సైనికుడు యుద్ధానికి వెళ్తూ భగవన్ భగవంతుని ఆశీర్వాదం కోసం అక్కడికి వచ్చాడు. సైనికుడు భగవంతుడిని ప్రార్థిస్తూ ఉండగానే ముందుగా వచ్చి ధనాన్ని పోగొట్టుకున్న వ్యాపారి కొంతమంది రాజభటులను వెంట పెట్టుకుని అక్కడికి చేరుకున్నాడు. అప్పుడు ఆ ధనవంతుడు, భటులారా, నేను ఈ గుడిలో నుంచి వెళ్ళిన తర్వాత ఇతను మాత్రమే గుడిలోకి వచ్చాడు. ఇతనే నా ధనం సంచి తీసి ఉంటాడు. ఇతన్ని తీసుకువెళ్ళి విచారించమని అంటాడు. వెంటనే రాజభటులు ఆ సైనికుడిని పట్టుకున్నారు. ఇదంతా చూస్తున్న ఈ యొక్క భగవంతుడిగా ఉన్న బ్రాహ్మడు ఏమాత్రం అతనికి నచ్చలేదు ఇదంతా కూడాను. అంటే ఆ సైనికుడు నిర్దోషి, ఆ ధనాన్ని పేద వ్యక్తి తీసుకువెళ్ళాడు. ఇక ఆ బ్రాహ్మణుడు ఏం జరిగినా సరే నేను మాత్రం అన్యాయంగా ఒకరికి శిక్ష పడుతుంటే చూస్తూ ఊరుకోను, భగవంతుడు పెట్టిన షరతులు ఇప్పుడు నేను పట్టించుకోను అంటూ విగ్రహంలో నుంచి ఇలా అంటున్నాడు. నాయనా, ఒక్క క్షణం ఆగండి. నీ ధనం సంచిని ఆ వ్యక్తి దొంగిలించలేదు. నీ ధనం సంచిని అతని కన్నా ముందు వచ్చిన ఒక పేద వ్యక్తి దొంగిలించాడు. నేను భగవంతుడిని, నేను అన్ని చూస్తూ ఉన్నానే అంటారు. ఇక అందరూ ఆశ్చర్యపోయారు. ఇక భగవంతుడే చెప్తే దానికి తిరుగుంటుందా? వెంటనే రాజభటుల సైనికుడిని వదిలిపెట్టి ఆ పేద వ్యక్తిని పట్టుకొచ్చారు. అతని వద్ద నుండి ధనం సంచిని కూడా తీసుకుని అతనికి శిక్షను విధించారు. ఆ పేద వ్యక్తికి చాలా బాధ కలిగింది. ఇక అందరూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఇలా ఒక్కరోజు సమయం పూర్తయింది. భగవంతుడు అక్కడికి చేరుకున్నాడు. ఇక బ్రాహ్మణుడు ఆ రోజు మొత్తం జరిగిన విషయం అంతా కూడా భగవంతుడికి వివరించి చెప్పాడు. బ్రాహ్మడు బ్రాహ్మణుడు గర్వంగా ఇలా చెప్పాడు, చూసావా భగవంతుడా, నేను ఈరోజు ఒక సైనికుడికి జరిగే అన్యాయాన్ని ఆపి అతనికి న్యాయం చేశాను. ఏ తప్పును జరగనివ్వలేదు. నేను మంచి పని చేశాను కదా అని అంటాడు. బ్రాహ్మణుని మాటలు విన్న భగవంతుడు, నా నాయన, న్యాయం కాదు, నువ్వు అన్యాయం చేసావు. నువ్వు ఆ పేదవాడిని పట్టించి అతని కుటుంబానికి అన్యాయం చేసావు. అనారోగ్యంతో ఉన్న అతని తల్లికి వైద్యం చేయించకుండా చేశావు. ఆ వ్యాపారి ధర్మాత్ముడు కాదు, అతడి పాపాలు చేసే చాలా ధనాన్ని సంపాదించాడు. పేదవారి పొట్టగొట్టి ఆ ధనాన్ని సంపాదించాడు. కొద్ది ధనం పోయినా అతనికి ఏ నష్టం కలగదు కదా. కానీ ఆ ధనంతో ఆ పేదవాడు సుఖంగా బతికేవాడు కదా. అయితే ఆ ధనవంతుడు చేసిన పాపాలు అతని అతనికి తగ్గి అతనికి పుణ్యం లభించేది. నువ్వు ఆ సైనికుడిని కాపాడి కూడా అన్యాయం చేసావు. ఆ సైనికుడు ఈరోజు ఒక చిన్న రాజ్యం పైన యుద్ధానికి వెళ్తున్నాడు. ఆ యుద్ధంలో అతని చేతిలో చాలామంది నిర్దోషులు మరణించబోతున్నారు. అతని రాజభట్లు పట్టుకొని ఉంటే యుద్ధానికి వెళ్ళేవాడు కాదు. అలాగే ఎంతోమంది ప్రాణాలు కూడా పోయి ఉండేవి కాదు అని ఆ భగవంతుడి మాటలు విన్న బ్రాహ్మణునికి చాలా బాధ వేసింది. దేవా, నన్ను క్షమించండి, నేను నా కన్నుల ముందు కనిపించింది మాత్రమే చూశాను. దాని వెనుకున్న అంతరార్థాన్ని నేను చూడలేకపోయాను భగవంతుడా. భగవంతునిగా ఉండడం అంత తేలికైన విషయం కాదు. ఎందుకంటే మీకు ప్రతి జీవి గురించి పూర్తి పరిజ్ఞానం ఉంటుంది. ఎవరికి ఏ సమయంలో ఏది ఇవ్వాలో, ఎవరి వద్ద నుండి ఏ సమయంలో ఏది తీసుకోవాలో మీకు తెలుసు. మీరంతా మంచే చేస్తారు. మేమే మిమ్మల్ని అర్థం చేసుకోలేక ఆ భగవంతుడు మాకు అన్యాయం చేస్తున్నాడు అంటూ నిందిస్తూ ఉంటాం. మనకి ఈరోజు ఒక చెడు జరుగుతుంది అంటే దానిలో ఆ భగవంతుని హస్తం ఉంటుంది. ఏదో ఒక కారణం లేకుండా అలా జరగదు. అదే చెడు రాబోయే కాలంలో మంచిగా మారవచ్చు. ఆ భగవంతుడు ఏది చేసినా మన కోసం ఒక మంచి కోసమే చేస్తాడు. మనం కేవలం మనస్ఫూర్తిగా ఆ భగవంతుని నమ్ముకుని ధర్మబద్ధంగా మన పనులు మనం చేసుకోవాలి. మిగిలినదంతా ఆ భగవంతుడే చూసుకుంటాడు. విన్నారు కదా. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి.